హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ఈ వీడియోలో DSC results, మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 20 నాటికి పాఠశాలలకి ఉపాధ్యాయులు నియమిస్తామని మన కూటమి ప్రభుత్వం ఒక మంచి వార్తను చెప్పింది, అందరికీ తెలిసిందే. మరి కోర్టు కేసులని చెప్పి ఈ మధ్య చాలా వరకు వదంతులు ఉన్నాయి, వీటి ప్రభావం ఎలా ఉంటుంది? ఈ వీడియో చెప్పే ముందు మెయిన్గా DSCలో నీ ప్రయాణం అయిపోయింది, మరి తదుపరి నీ ప్రయాణం ఏంటి? DSC వస్తే ఏం చేద్దాం, DSCలో ఫెయిల్ అయితే నువ్వేం చేద్దాం? DSC వచ్చిన వాళ్ళు 100కు 100% సాటిస్ఫాక్షన్ అవుతారు, అద్భుతంగా వాళ్ళు మంచిగా చదివినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ వెంటనే మీరు విశ్రమించుకుంటే ఖచ్చితంగా అక్కడితో ఈ ప్రయాణం ఆగిపోకూడదు. సో దానికోసం డిస్కస్ చేద్దాం. ఒకవేళ ఫెయిల్ అయితే ఇది మనకు కావాల్సింది. సో ఒక్కసారి మిత్రులారా, ఒక్కసారి మనం చూద్దాం. సక్సెస్, ఏ అభ్యర్థి అయినా సరే సక్సెస్ అనేది ఒక స్టెప్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడికి వెళ్ళేసరికి ఎన్నో రకాలైన అవరోధాలను మనం దాటుకుంటూ వెళ్తాం. ఈరోజు మీరు DSC preparation చేస్తున్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి చదువుతూ ఉన్నారు, ఇక్కడ వరకు మీరు ఈ ప్రయాణం సాగించారు. సో కానీ పోటీలో తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల కానివ్వండి, లేదా మీరు ఏదో ఆ యొక్క ఎగ్జామ్లో సరిగా కొంచెం మిస్ అయ్యి, అంటే సరిగా రాయలేక త్రుటిలో తప్పిపోయి ఇక్కడ ఆగిపోయారు. సో ఇంకా ఒక స్టెప్లో మాత్రమే మీకు విజయం దగ్గరలో ఉంది. మరి DSCలో ఫెయిల్ అయిపోయిన తర్వాత మీరు ఈ వైకుంఠపాళిలో ఈ కిందకు వచ్చేస్తారా, లేదా ఒక స్టెప్ ఎక్కి మీ విజయాన్ని సొంతం చేసుకుంటారా అనేది మీ బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఎవరైనా సరే ఫెయిల్ అయితే చాలా బాధపడతాం, కానీ అది ఎంతవరకు? ఒక్క విషయం మీకు మీరు గమనించండి, 2018 DSC నోటిఫికేషన్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఎక్కడితో ఆపేసుకుందామని చెప్పి ఆగిపోయారా? ఓకే, 6 సంవత్సరాలు నోటిఫికేషన్ లేదు, 6 సంవత్సరాల తర్వాత ఎగ్జామ్ పెట్టారు, రాయడం మానేశారా? చాలామంది ఏమనుకుంటారంటే ఇంత కష్టపడ్డాను, నాకు ఎగ్జామ్లో సక్సెస్ రాలేదు, అందువలన ఎక్కడితో దీన్ని ఆపేస్తాను అనుకుంటారు. కానీ మరలా మరో 2-3 సంవత్సరాల్లో DSC notification అంటే అప్పటికప్పుడు మళ్ళీ పుస్తకాలు బూజు దులిపి అప్పటికప్పుడుకి ఏదో కోచింగ్కి వెళ్ళి అప్పటికప్పుడుకి చదువుతారు. ఈ 2-3 సంవత్సరాలు నీ యొక్క ఏదైతే అలసత్వం, ఏదైతే నీ యొక్క ఈ 2-3 సంవత్సరాల్లో టైం వేస్ట్ చేసావో అప్పుడు మరలా పోటీలను ముందుకు వెళ్ళలేవు. సో కన్సిస్టెన్సీ అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. సో వాస్తవాలు మనం మాట్లాడుకుందాం. సో ఎక్కడ చూడండి ఒకసారి, ఈ సొసైటీలో విజేతలైన పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం అబ్జర్వ్ చేద్దాం. కన్సిస్టెన్సీతో ప్రిపరేషన్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పీపుల్ ఎవరైనా కానివ్వండి, ఈరోజు కాంపిటేటివ్లో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వారు కానివ్వండి, లేదంటే ఒక చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళిన వ్యక్తుల్ని చూద్దాం, రాజకీయ నాయకులే చూద్దామండి. ఈరోజు నరేంద్ర మోడీ గారిని చూసాం, చాయ్ వాలా అని మనకు తెలుసు. జస్ట్ ఆర్ఎస్ఎస్లో ఒక కార్యకర్త, అతను కన్సిస్టెన్సీగా ఉండబట్టే కదా ఈరోజు దేశ ప్రధాని అయ్యారు, ప్రపంచానికి ఒక దిక్సూచిలా మారారు. ఒక్కసారి ఆలోచించండి, మరి అతనిలో ఉన్నది మనలో లేనిది ఏంటి? సో సార్ మేము పెద్ద పెద్ద వ్యక్తులతో మనం పోల్చుకోలేమంటారు. నీ చుట్టుపక్కలనే ఎంతోమంది మనం చూస్తూ ఉంటాం. చిన్నప్పుడు నీతో పాటు సమానంగానే చదువుతాడు, నువ్వేదో కొన్ని పొరపాట్లు చేయడం వల్ల వెనకబడతావు. ఆ అబ్బాయి ఆ యొక్క ఆటోమేటిక్గా కన్సిస్టెన్సీగా చదివి చదివి మన ముందే ఒక గ్రూప్ 1 ఆఫీసర్ గానో, ఒక గ్రూప్ 2 ఆఫీసర్ గానో, లేదా ఒక సివిల్ సర్వెంట్ గానో, లేదా ఒక డాక్టర్ గానో మన ముందే కనిపిస్తుంటారు కదా. సో ఒక్కసారి చూడండి, వాళ్ళ ఉన్నదేంటి మనలో లేనిది ఏంటంటే ఈ కన్సిస్టెన్సీ. ఎప్పుడైతే ఓడిపోయాము, ఎప్పుడైతే ఓడిపోయిన తర్వాత నా ప్రయత్నాన్ని ఆపేద్దాం అనుకున్నావో ఆ రోజుతో నీ ప్రయాణం ముగిసిపోతుంది. అప్పుడు నువ్వు నార్మల్ పీపుల్లా మారిపోతావు. సో ఈ రోజు నీకు ఈ డిఎస్సిలో ఉద్యోగం రాలేదు, ఏం చేస్తావు? ఏదో ప్రైవేట్ స్కూల్లో నెలకి 10,000 నుంచి 20,000 మధ్య జీతానికి జాయిన్ అవ్వాలి, లేదా సాధారణమైన ఏదో సూపర్వైజర్ పోస్టులు ఏదో ప్రైవేట్ కంపెనీలో చిన్న చిన్న వాటిలోకి వెళ్ళాలి. సో అక్కడతో నీ జీవితం క్లోజ్ అయిపోతుంది. అలా ఆపేద్దామని నువ్వు అనుకుంటే ఇక జీవితాంతం కూడా అయ్యో నేను చదివితే మంచి ఉద్యోగం సాధించేవాడిని అనే బాధ నువ్వు పడకుండా ఉండాలంటే ఎప్పటి నుంచి నీ ప్రయత్నాన్ని మొదలుపెట్టు. సో జీవితంలో ఒక్కసారి చూడండి సార్, మన అందరము చూద్దాం. పుల్లారెడ్డి స్వీట్స్ అంట హైదరాబాద్లో ఏదో చిన్న స్టాల్ అది. ఆ స్టాల్ ఈరోజు దేశ విదేశాల్లో ఎన్ని బ్రాంచ్లు పెట్టింది. అవన్నీ పక్కన పెట్టండి సార్, మన ముందే ఎంతోమంది చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేస్తారు, అంతటితో వాళ్ళు ఆగిపోతున్నారా? కన్సిస్టెన్సీగా వాళ్ళు అంచెలంచెలుగా అంచెలంచెలుగా దాన్ని వ్యాపిస్తూ ఈరోజు పెద్ద సామ్రాజ్యాలు స్థాపిస్తున్నారు. మన ముందే పొలిటికల్ చూడండి, పొలిటికల్గా చూడండి, మన ముందు సాధారణ కార్యకర్తగా ఉన్నవాళ్ళు ఎంతోమంది ఎమ్మెల్యేలు మినిస్టర్లు అయ్యారా? ఈరోజు కేసీఆర్ గారే ఉన్నారండి. 1999 అంతకు ముందు చూసుకున్నట్టయితే అతను ఒక సాధారణమైన వ్యక్తి, తర్వాత ఈరోజు సీఎం అయ్యి ఒక రాష్ట్రాన్ని సాధిస్తున్నారు. సో ఏంటి వాళ్ళకి మనకి లేనిదంటే ఒక బలమైన కోరిక, సాధించాలనే ఒక రకమైన కోరిక, కసి లేకపోవడం వల్ల మనం ఈ విధంగా ఉండిపోతాం. ఇలా పొలిటీషియన్లో మీ పక్కన ఉన్న వాళ్ళ కూడా మీరు చూసుకోండి, పెద్ద పెద్ద వాళ్ళు వద్దు, వాళ్ళు ఎంత పెద్ద స్థాయికి వెళ్తున్నారు. మరి అదేవిధంగా బిజినెస్ మ్యాన్స్ని చూడండి, చిన్న చిన్న షాపులు స్టార్ట్ చేసేవారండి, చిన్న వస్త్రాల కొట్టు స్టార్ట్ చేసేవారు. లలితా జ్యువెలర్స్ని మనం ఉదాహరణ తీసుకుందాం. అతను చిన్న షాప్ పెట్టారు, అది కూడా వాళ్ళ అమ్మగారు బంగారపు గాజుల్ని పట్టుకొని వెళ్ళిపోయారంట చిన్నప్పుడు. ఆ వాటితో ఆటోమేటిక్గా ఏదో చిన్న షాపులో పనిచేస్తూ నైపుణ్యం సంపాదించి ఈరోజు దేశ విదేశాల్లో ఎంత సామ్రాజ్యాన్ని స్థాపించారు. మరి అదేవిధంగా సినిమా యాక్టర్లే చూద్దాం. రజనీకాంత్ గారు కండక్టర్ అని చదువుకున్నాం, 7వ తరగతే చదువుకున్నారు. ఈరోజు దక్షిణాసియా జపాన్ ఆటల్లో కూడా అతనికి ఫ్యాన్స్ ఉన్నారు. ఎలా కన్సిస్టెన్సీగా వాళ్ళ వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగించడం. ఎవరు మెగాస్టార్ చిరంజీవి గారు తెలుసు కదా, ఖైదీ సినిమాకు ముందు చూస్తే ఏంటి అతని పరిస్థితి, ఒక సాధారణ కానిస్టేబుల్ యొక్క కుమారుడు. మరి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యారు. సో ఇటువంటి వ్యక్తులు మనం చూడండి ఒకసారి. అలాగే ఒక ఐఏఎస్ లేదా ఎంప్లాయీస్ చూడండి, మన గ్రామంలో మన ముందు ఒక ఉద్యోగం సాధించిన వ్యక్తి తన భవిష్యత్తు, తన తరువాత 3 తరాల భవిష్యత్తు, వాళ్ళ అన్ని రకాల కుటుంబంలో మార్పులు వస్తున్నాయి.
మరి వారు ఉద్యోగం సాధించిన తర్వాత వాళ్ళ పరిస్థితి మారుతుంది కదా. మరి మనం కూడా మన భవిష్యత్ తరాలను మార్చాలంటే ఖచ్చితంగా మీరు మంచి ఉద్యోగం సాధించి తీరాలి. అప్పుడే నీ పిల్లలు వాళ్ళ యొక్క సంతానం అంతా కూడా మారుతుంది. మరి ఎలా మారాలంటే నీకేం కావాలి? ఈ సొసైటీలో విన్నింగ్ పీపుల్ యొక్క కన్సిస్టెన్సీ అనే విన్నింగ్ని మీరు ఫాలో అవ్వాలి. ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా వదలకూడదు. వదిలారా daily labour, agriculture labour, industrial labour లేదా కామన్ మిడిల్ క్లాస్లో ఎంప్లాయీస్లా ఇలా చిన్న చిన్న జీవితాలతో ఉండిపోవాల్సిన వచ్చిన పరిస్థితి వస్తుంది. సో మరి ఇప్పుడు మనం ఏం చేద్దాం ఒక్కసారి చూడండి. మరి ఈ సక్సెస్లో మీరు, నేను చెప్పాను కదా 10వ మెట్టు, ఒక సినిమాలో మనం చెప్తారు బిజినెస్ మ్యాన్లో 10వ మెట్టులో ఉన్నాం, 11వ మెట్టు కోసం నువ్వు ప్రయత్నించాలంటే బలంగా పోరాడాలి. మీకు ఒకటే గుర్తుంచుకోండి, మ్యాథమెటిక్స్లో 99 మార్కులు వచ్చిన తర్వాత ఈ ఒక మార్కు కోసం మనం 100 మార్కుల కోసం 100 ప్రయత్నాలు చేయాలి. కానీ 100 వచ్చిన తర్వాత నువ్వు ఒక సూపర్ హీరో. సో ఈ 11వ మెట్టు కోసం మీకు RS Reddy institute team కానివ్వండి, RS Reddy institute online app కానివ్వండి, కంప్లీట్గా మీ ఎందు ఉంటుంది. అయితే ఈరోజు మీరు చేయాల్సింది ఏంటి చూడండి సార్, DSC fail అయిపోయావు. ఇప్పుడు మనం చూస్తే నెక్స్ట్ అయితే DSC కోసం నువ్వు ప్రిపరేషన్ చేయాలి. మరి కూటమి ప్రభుత్వం యొక్క 2014-19 మధ్య మనం డేటా తీసుకుంటే DSC ముందు ఇచ్చిన తర్వాత మరలా ఎలక్షన్ ముందు మాత్రమే DSC, అంటే 2029 ఆ యొక్క 28 ఆ ప్రాంగణంలోనే మనకు DSC వస్తుంది. ఓకే, లేదు సార్ నాకు DSC వేయమనుకుంటే కన్సిస్టెన్సీగా DSCకి చదువు, లేదు ఇన్స్టెంట్గా నీకు చదవాలనుకుంటే RRB exam already జరుగుతున్నది. సో సిలబస్ మరి అదే ఏపీపీఎస్లోకి వస్తే FBO FSO notification ఇచ్చి ఉన్నారు, అప్లికేషన్ పెట్టొచ్చు. లేదా ఎండోమెంట్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి, లేదా నెక్స్ట్లో గ్రూప్ యొక్క APPSC ప్రాధాన్యతలో గ్రూప్ 1 గ్రూప్ 2 యొక్క పోస్టులు రాష్ట్ర వ్యాప్తమైన పోస్టులు అవి, ఆ నోటిఫికేషన్ వస్తుంది. మరి ఏంటి సార్ మేము చదవగలమా? ఒక్క విషయం గమనించండి, DSC అభ్యర్థి చదవలేదంటూ ఏం లేదండి. వాస్తవంగా DSCకి పెట్టిన ఎఫెక్ట్ పెడితే గ్రూప్ 2 ఈజీ, ఇంకా గ్రూప్ 1 నేను చెప్పలేను కానీ గ్రూప్ 2 ఈజీగా సాధించవచ్చు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాను, మా పక్క ఊరు అతను 4 సార్లు DSCలో ఫెయిల్ అయ్యారు. ఆ 4 సార్లు ఫెయిల్ అయిన వ్యక్తి గ్రూప్ 2 సాధారణంగా రాసి ఎక్సైజ్ సిఐగా ఇప్పుడు పనిచేస్తున్నారు. సో ఒక విషయం గమనించండి, నేను DSCకి పెట్టిన ఎఫెక్ట్లో 30% పెట్టాను, గ్రూప్ 2లో గెజిటెడ్ సర్వీస్ సాధించాను. ఎందుకు సార్ అంటే DSCకి 100 మంది అప్లై చేస్తే 99 మంది పోటీ చాలా కఠోరంగా ఉంటుంది. కానీ గ్రూప్ 2కి 100 మంది అప్లై చేస్తే 20 నుంచి 30% మాత్రమే పోటీ ఉంటుంది. ఆ విషయాన్ని మీరు పరిగణించుకొని మంచి గైడెన్స్, మంచి వాతావరణంలో మీరు ప్రిపరేషన్ చేస్తే DSCలో ఎన్నో చదవాలి. ఇంకో విషయం, కంటెంట్ అంటారు, సోషల్ సైన్స్, మ్యాథ్స్ అవే కదండి, కొంచెం ఎలాబరేట్గా ఉంటాయి, అంతకు మించి ఏమి ఉండదు. కరెంట్ అఫైర్ అన్నింటిలో ఉంటుంది. సో ఈ విధంగా మీరు APPSC కానివ్వండి, FBO FSO notification ఈరోజే వచ్చింది. ఈ విధమైన ప్రిపరేషన్ మీరు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా కన్సిస్టెన్సీగా మీరు ప్రిపరేషన్ చేస్తే మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజుతో నేను ఆగిపోతాను అనుకున్నారా, మీరు కామన్ పీపుల్ అవుతారు. సో మరి మీకోసం మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడడానికి ఈరోజు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అలాగే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ నోటిఫికేషన్ దృష్ట్యా, అదేవిధంగా DSCలో అద్భుతంగా రెండు రాష్ట్రాల్లో బయోసైన్స్లో అద్భుతమైన ఫ్యాకల్టీ అయిన అమ్మా నరేష్ గారు మన స్టూడియోకి వచ్చారు. సార్ యొక్క ఈ యొక్క మీరు సలహాలు కూడా తీసుకుని ముందుకు వెళ్తారని కోరుకుంటున్నాను. Thank you sir.
Thank you sir. మరి హై ఛాంపియన్స్, మరి ఇప్పుడు దాకా సార్ చెప్పినటువంటి విషయాలు విన్నారు. మరి ఏమి ఎందుకు పనికిరానటువంటి ఉప్పు నీళ్లు కూడా ఎగిసి ఎగిసి పడుతున్నటువంటి సమయంలో మనం ఒక విజయానికి ఒక అపజయానికే ఆగిపోతామా, ముందుకెళ్తామా అనేటువంటి దానిలో మరి RS Reddy sir మీకు అద్భుతంగా మరి చెప్పారు. దాన్ని 100% పాటించండి. అయితే మీకు నేను ఇక్కడ చెప్తున్నటువంటి విషయం ఒకటే, ఆల్రెడీ గ్రూప్ 2 అనేటువంటి దానికి బ్రాండ్ కింద, గ్రూప్ 2కి సినానిమ్ కింద RS Reddy institute అనేటువంటిది వచ్చింది. ఇవాళ మీరు DSC సాధించినా DSC సాధించకపోయినా ప్రయాణం అనేటువంటిది ముందుకు సాగాలి. అయితే ఇప్పుడు మనం చెప్తున్నది ఏంటంటే FBO forest beat officers కానీ, ABO assistant beat officers కానీ జనరల్ స్టడీస్ పార్ట్ ఉంది. దీనికి 50 రోజుల్లోనే మనం ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవ్వాలి. అలాంటప్పుడు ఎలా తక్కువ టైంలో ఎక్కువ చెప్పాలి అన్నప్పుడు అనుభవం అనేటువంటిది పరిగణలోకి వస్తుంది. అలాంటి విపరీతమైన అనుభవజ్ఞులు ఉన్నటువంటి జనరల్ స్టడీస్ టీం ఉంది. ఆ జనరల్ స్టడీస్ టీం తోటి మీకు ఉంటుంది. అలాగే పార్ట్ 2లో బయాలజీ పార్ట్ అనేటువంటిది ఉంటుంది. దాని మొత్తాన్ని కూడా నేను మరి తీసుకుంటున్నాను కాబట్టి నా సాయశక్తులా మీకు కృషి చేయడం జరుగుతుంది. ఇక ముఖ్యమైన విషయం, ఈ వీడియో చేసే ఒక 2 గంటల ముందే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్స్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఇందులో పార్ట్ బి సిల్వీకల్చర్ కానీ, ఆగ్రో ఫారెస్ట్రీ కానీ, ఫారెస్ట్ మేనేజ్మెంట్ కానీ IFS లెవెల్లో ఉంటుంది. మరి దాన్ని పూర్తిగా నేనే టేక్ ఓవర్ చేస్తున్నాను. జనరల్ స్టడీస్ టీమ్ ఇంకా అల్టిమేట్ టీమ్ కాబట్టి మీరు చూసుకోకర్లా. FBOకి 4000 ఉన్నటువంటి కోర్సుని 2000కే సార్ అనేటువంటి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇందులో లైవ్ క్లాసులు ఉంటాయి. మెయిన్గా మీరు టార్గెట్ పెట్టుకోవాల్సిన విషయం లైవ్ క్లాస్ అంటే ఎప్పుడో మా నానమ్మ మా తాతయ్య చింతకాయ నాటి వీడియోలు కావు, అప్పటికప్పుడు మీకు చేసేవి. గతంలో వచ్చిన నోటిఫికేషన్ కూడా అప్పుడు లైవ్లో ఉన్నప్పుడు నువ్వు క్వశ్చన్ అడగచ్చు, దానికి ఆన్సర్ మేము చెప్తూ ఉంటాం. ఏదో సెల్ ఫోన్లో ఏదో చూసినట్టు కాదు, live recording class, class room atmosphere నీకు వస్తుంది కాబట్టి ఇది 100% ఉంటుంది. మీరు మన యాప్లో కనుక రాగలిగితే యాప్లో ఫ్రీ క్లాస్ ఉన్నాయి, చూసి మీ నిర్ణయాన్ని తీసుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఇవాల్టి నీ నిర్ణయమే రేపుటి నీ భవిష్యత్తు అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి RS Reddy సార్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మరి సార్ మీ ప్రయత్నంలో మీ అందరము కూడా అండగా ఉంటామని కోరుకుంటున్నాం.
Okay, thank you sir. మరి ఈ యొక్క వీడియోలో ప్రధానమైనది DSC results, అదేవిధంగా కోర్టు కేసు. సార్, కోర్టు కేసులు ఇవేమీ కూడా ఉండవు. దయచేసి ఎవరూ కూడా ఇటువంటి దాన్ని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు, యాక్సెప్ట్ చేయొద్దు. ఆగస్టు 20 నాటికి ఉద్యోగాలు ఇస్తామని స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి రిజల్ట్స్ వచ్చేసరికి మీకు ఆల్రెడీ చెప్పాం, 25వ తేదీన మనకి ఈ యొక్క ఫైనల్కి ఇవ్వడం జరుగుతుంది. ఆగస్ట్ ఫస్ట్ వీక్లో నార్మలైజేషన్ చేసి వెంటనే తుది ఫలితాలను ప్రకటించి ఆగస్ట్ 20 నాటికే ఈ ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. సో అందువలన మరి మన మిత్రులందరూ కూడా డిస్క్రిప్షన్లో మన RS Reddy institute app ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని మిగిలిన విద్యార్థులు కూడా షేర్ చేయండి. యూట్యూబ్లో మనకి మీకు మోటివేషన్ కానివ్వండి, ఫ్రీ క్లాసులు కొన్ని వస్తాయి. యాప్ అనేది కన్సిస్టెన్సీగా ఉంటుంది. రెగ్యులర్గా 8 నుంచి 10 గంటలు లైవ్ క్లాసులు ఉంటాయి. డైలీ 3 నుంచి 4 టెస్టులు ఉంటాయి. మీకు నచ్చిన విధంగా మీరు యాప్ను ఉపయోగించుకొని మీ యొక్క విజయానికి ఉపయోగించుకోవడానికి కోరుకుంటున్నాను. ఇంకో విషయం, యాప్ ప్రైస్ కూడా పెద్దగా ఉండదండి. ఈరోజు గ్రూప్ 2 లాంగ్ టర్మ్ అని పెట్టాం, 2.5 సంవత్సరాలు అంటే అప్ టు ఎగ్జామ్ వరకు 5000 రూపీస్, అది కూడా మంత్లీ 1000 చేయొచ్చు. యావరేజ్గా చూస్తే ఒక నెలకి 160 రూపాయలు పడుతుంది. మన పిల్లవాళ్ళని హోమ్ ట్యూషన్కి లేదా ట్యూషన్కి ఊర్లో పంపిన 500 రూపాయలు ఇస్తున్నాం జనరల్గా. సో అది కూడా మనం చేయలేమా అనే దృష్టిలో మీరు చూసుకోండి. గెజిటెడ్ కేడర్ల ఆఫీసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, మరి అమ్మారారేస్ లాంటి స్టేట్ టీం, ఇటువంటి ఫ్యాకల్టీలందరినీ కూడా రిక్వెస్ట్ చేసి మన దగ్గర తీసుకొచ్చి మనం చెప్పిస్తున్నాం. వాళ్ళకి కూడా మీరు చెల్లించిన దాని నుంచే వేతనాలు కూడా చెల్లించాలి కనుక సో నెలకి 160 రూపాయలు పడుతుందండి. ఒక FSO ఉందనుకోండి, FSO FBO 3500 పెట్టాం, ఓన్లీ FBO 2000 పెట్టాం. సో ఇటువంటి నార్మల్ కాస్ట్తో మీకు అన్ని రకాల లైవ్ క్లాసులు, రికార్డింగ్ క్లాసులు, టెస్ట్ సిరీస్లు అన్నీ అందిస్తున్నాం. సో రాష్ట్రంలో మీరు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఎక్కడైనా సరే ఇలా లైవ్ క్లాసులతో రోజు మీకు యాప్లో అందుబాటులో ఉంటే మీ డౌట్ క్లారిఫై చేస్తూ మీకు 24/7లో అందుబాటులో ఉన్న ఏదైనా యాప్ ఉంటే అది RS Reddy institute మాత్రమే. Thank you విద్యార్థులారా. మన సంస్థపై నమ్మకంతో మన సంస్థని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మీరు కూడా భాగస్వామ్యం కావండి. ఈ యొక్క వీడియోకి మీ యొక్క like and comment and share కూడా అందించండి. Thank you.